2019వ సంవత్సరంలో Vruschika Rasi వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. 2019వ సంవత్సరం అనేది Vruschika Rasi వారికి ఒక తీవ్రమైన పరీక్షా కాలంగా ఉండబోతుంది. ముఖ్యంగా గ్రహస్థితి ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా ఈ సంవత్సరం మార్చి 8వ తేదీ నాటికి మీరు ప్రతికూల పరిస్థితులను ఎక్కువగా ఎదుర్కొంటారు. ఆ తర్వాత నుంచి క్రమేణా పరిస్థితి అనేది మెరుగవుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితులపై ఈ సంవత్సరం తీవ్ర ప్రభావం చూపించబోతుంది. అలాగే గ్రహస్థితి అనుకూలంగా లేని కారణంగా మీ ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకున్నటువంటి పనులు ఆలస్యంగా సాగవచ్చు. అయితే ఈ స్థితి మీకు నవంబర్ వరకు ఉంటుంది. ఈ సంవత్సరం నవంబర్ వరకు కూడా మీరు పెద్ద సమస్యలను ఎదుర్కోబోతున్నారు. అందుకే చేసేటువంటి ప్రతి విషయానికి సంబంధించి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అలాగే వీలున్న ప్రతిసారి కూడా విష్ణు సహస్రనామాలను ఇంకా లలిత సహస్రనామాలను పఠించండి. ఈ సంవత్సరం నవంబర్ నుంచి ఇంకా నవంబర్ 4వ తేదీ నుంచి మీకు పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఇంతకుముందు ఉన్నటువంటి తీవ్రత అనేది ఉండదు. అలాగే ఈ సంవత్సరం గ్రహస్థితి అనుకూలంగా లేని కారణంగా అంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం 1వ తేదీ నుంచి మార్చి 27వ తేదీ వరకు కూడా మీకు పరిస్థితి అంత అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా ఏ విషయంలో కూడా సానుకూలమైనటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. అందుకే ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యానికి సంబంధించి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు మరింతగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మీ సంతానానికి సంబంధించి మీకు ఇప్పటి వరకు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొద్దిగా పురోగతిని చూస్తారు. అయితే జాగ్రత్తగా మాత్రం ఉండాలి. అలాగే మీ భాగస్వామితో ఈ సంవత్సరం 27వ తేదీ వరకు కూడా మీరు విభేదించే సందర్భాలనే ఎక్కువగా ఎదుర్కొంటారు. మీ ఉద్యోగ పరంగా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రస్తుతం చేస్తున్న జాబ్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ సంవత్సరం మీరు విడిచిపెట్టడం మంచిది కాదు. అలాగే నూతన జాబ్ కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలించకపోవచ్చు. అందుకే మీ ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం మార్చి 27వ తేదీ వరకు కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు మరింత తీవ్రతరం కానున్నాయి. ఖర్చులు ఎక్కువ కానున్నాయి. అలాగే ఇంతకు ముందులాగా మీరు పొదుపు చేయాలని ఎంత ప్రయత్నించినా కానీ అందుకు సానుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఎదురవ్వకపోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారు కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఈ మార్చి 27వ తేదీ వరకు కూడా అనుకూలంగా ఉండదు. అయితే మార్చి 27వ తేదీ నుంచి ఆగస్టు 11వ తేదీ మాత్రం కొద్ది మేర అవకాశాలు ఉన్నాయి. కానీ నవంబర్ తర్వాత పెడితే మాత్రం మరింత మెరుగ్గా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా మీరు గ్రహస్థితి అనుకూలంగా లేని కారణంగా మీ ఆరోగ్యానికి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం మీ ఆరోగ్యపరంగా ఏమాత్రం అనుమానంగా ఉన్నా కానీ అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. మీ కుటుంబ వ్యవహారాల పరంగా ముఖ్యంగా మీ సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ సంవత్సరం దానికి సంబంధించి శుభవార్త వింటారు. అలాగే వివాహం నిశ్చయం అయిన వారు మాత్రం ఈ సంవత్సరం మార్చి 27 నుంచి ఆగస్టు 11వ తేదీ మధ్యలో వివాహం చేసుకోవటం మంచిది. అయితే కొత్తగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు మాత్రం నిశ్చితార్థాన్ని ఈ సమయంలో చేసుకోకూడదు. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ మార్చి 27 నుంచి ఆగస్టు 11వ తేదీ మధ్యలో మాత్రం ఎక్కువగా కష్టపడితే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అయితే అది తక్కువ వేతనంతో కూడినటువంటి ఉద్యోగం మాత్రమే. అలాగే మీ ఉద్యోగపరంగా ఈ కాలంలో మీకు పుకార్లు పెరిగే అవకాశం కూడా ఉంది. అందుకే మార్చి 27 నుంచి ఆగస్టు 11వ తేదీ మధ్యలో జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు 11వ తేదీ నుంచి నవంబర్ 4వ తేదీలో మాత్రం మీ సమస్య యొక్క తీవ్రత కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అయితే అది మీరు అనుకున్నంత సునాయాసంగా మాత్రం పనులను పూర్తి కానియదు. ముఖ్యంగా మీ ఉద్యోగపరంగా తెలియని రాజకీయ పరిస్థితులను మీరు ఎదుర్కోబోతున్నారు. ఆర్థిక పరంగా కూడా ఎక్కువ ఒత్తిడి ఉండబోతుంది. అలాగే మీ ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఆగస్టు 11 నుంచి నవంబర్ 4వ తేదీ మధ్యలో కొత్త సవాళ్లను ఎదుర్కోబోతున్నారు. నవంబర్ 4వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ మధ్యలో మాత్రం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గత 7.5 సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఎన్నో సమస్యల నుంచి కూడా ఈ నవంబర్ 4వ తేదీ తర్వాత నుంచి మీరు విముక్తిని పొందబోతున్నారు. సుదీర్ఘమైనటువంటి పరీక్షాకాలం నవంబర్ 4వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ మధ్యలో ముగియబోతుంది. ప్రతి విషయంలో కూడా మీపై మీకు విశ్వాసం పెరగబోతుంది. అలాగే ఈ కాలంలో ఈ స్థితిలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా మీరు ఎదుగుతారు. అలాగే ఇంతకు ముందులాగా కాకుండా ప్రతి ఆర్థిక వ్యవహారానికి సంబంధించి ఆచితూచి వ్యవహరిస్తారు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు నవంబర్ 4వ తేదీ తర్వాత దానికి సంబంధించి శుభవార్త వింటారు. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలను చేస్తారు. మొత్తంగా కూడా 2019వ సంవత్సరంలో Vruschika raasi వారికి మార్చి 27వ తేదీ నుంచి ఆగస్టు 11వ తేదీ మధ్యలో, ఇంకా నవంబర్ 4 నుంచి డిసెంబర్ 31వ తేదీ మధ్యలో అనుకూలంగా ఉంటుంది. అందులోనూ నవంబర్ 4వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ అనేది అత్యంత అనుకూలంగా ఉండేటువంటి కాలంగా చెప్పవచ్చు. 2019వ సంవత్సరంలో ఆర్థిక వ్యవహారాల పరంగా మీ ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావం పడనుంది. ముఖ్యంగా మీ ఆర్థిక పరిస్థితి అనేది ఇంకా కొన్ని చెల్లింపులు కట్టుబాట్లకు సంబంధించి ఎక్కువ ప్రభావాన్ని చూపించనుంది. అలాగే ప్రధాన గ్రహాలు అయినటువంటి శని, రాహు, కేతువులు మీకు మంచి స్థానంలో లేని కారణంగా ఆర్థిక వ్యవహారాలలో వేగవంతంగా కానీ ఇంకా తొందరపాటుతనంగా కానీ చేయటం మంచిది కాదు. అలాగే మీరు బ్యాంకు రుణం కోసం ఇంకా బ్యాంకు రుణాన్ని పొంది ఉన్నవారు దాని చెల్లింపుల విషయంలో అస్సలు నిర్లక్ష్యంగా ఉండకూడదు. అలాగే ఈ సంవత్సరం మీరు ఎన్నో లగ్జరీ వస్తువులను కొనాలి అని అనుకుంటారు. అలాగే ఎన్నో విలాసవంతమైనటువంటి వస్తువులను ఇంకా మీ ఇంటికి సంబంధించి హుందాతనంగా ఉండేటువంటి అలంకరణ వస్తువులను కానీ కొనాలి అనుకునేటువంటి ప్రయత్నాన్ని మాత్రం ఈ సంవత్సరం మీరు చేయకపోవడమే మంచిది. ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు ఎంత ఎక్కువగా ఖర్చులు చేసినా ఇంకా ఎంత విలాసంగా ఉండాలి అనుకున్నా కానీ మీకు పరిస్థితులు అంత అనుకూలించకపోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల విషయంలో మీ చేతికి డబ్బు అందినట్టే అంది మళ్ళీ ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుంది. అందుకే ఈ సంవత్సరం మీరు ఎవరికైనా రుణాలు ఇవ్వడం కానీ లేదా ఎవరి వద్ద నుంచైనా బదులుగా ధనం తీసుకోవడం కానీ చేయకపోవడమే మంచిది. విలువైన వస్తువులను కొనడానికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి కాలం మాత్రం కాదు. అలాగే ఈ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత నుంచి మాత్రం మీ ఆర్థిక పరిస్థితి కొద్దిగా మెరుగవుతుంది. అయితే అది చాలా నిదానంగానే ఉంటుంది తప్ప ఒకేసారి ఆకస్మికంగా అదృష్టం వచ్చేటువంటి పరిస్థితి మాత్రం లేదు. అలాగే స్థిర ఆస్తి లేదా ఏదైనా విలువైనటువంటి ఆస్తులను అమ్మడం మాత్రం అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు మీ ఆస్తులను అమ్మినట్లయితే మాత్రం భవిష్యత్తులో మీరు చాలా నష్టపోయే పరిస్థితులను ఇంకా బాధపడేటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ 2019వ సంవత్సరం ఒక సవాలుగా ఉండనుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అక్టోబర్ నెలలో మీ ఆర్థిక పరిస్థితిపై మరింత ప్రభావాన్ని చూపించనుంది. అందుకే వ్యాపార రంగానికి చెందిన వారు ఈ సంవత్సరం అక్టోబర్లో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా రోజువారీ ఖర్చులు కూడా ఈ సంవత్సరం పెరగనున్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం ఈ సంవత్సరం ఒక కష్ట పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. ఒక కష్టకాలంగా కూడా గడవనుంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ఊహించినటువంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే బ్యాంకు రుణం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సంవత్సరం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అలాగే మీ వ్యాపారాన్ని విస్తరించడం కానీ లేదా వ్యాపారానికి సంబంధించి స్థిర ఆస్తి కొనుగోలు చేయడానికి కానీ అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. ఈ సంవత్సరం నవంబర్ కాలంలో మాత్రం మీ వ్యాపార పరంగా ఎదుగుదలను చూస్తారు. ముఖ్యంగా మీ వ్యాపారానికి సంబంధించి ఒక మంచి మలుపును ఈ సంవత్సరం నవంబర్లో మీరు చూడబోతున్నారు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అయితే మీ ఉద్యోగానికి సంబంధించి ప్రస్తుత కాలంలో మీరు సంతోషంగా మాత్రం ఉండకపోవచ్చు. అలాగే ఈ సంవత్సరం సెప్టెంబర్ నాటికి మీరు ఉద్యోగం కోల్పోయే పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. అందుకే మీ ఉద్యోగపరమైనటువంటి ఎన్నో సమస్యాత్మకమైనటువంటి సందర్భాల నుంచి ఈ సంవత్సరం మీరు బయటపడాలి అంటే చాలా జాగ్రత్తగా మాత్రం ఉండాలి. అలాగే విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం నిరాశ మిగలనుంది. అందుకే మీ ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాలు ఇంకా మీ ఉద్యోగపరమైనటువంటి పరిస్థితులకు సంబంధించి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఈ సంవత్సరం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ముఖ్యంగా గ్రహస్థితి అనుకూలంగా లేని కారణంగా మీ మీ చదువుపై ఇంకా మీ ఆరోగ్యంపై మాత్రం ఎక్కువగా దృష్టి పెట్టాలి. అలాగే అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. అలాగే ఈ సంవత్సరం నవంబర్ తర్వాత నుంచి విదేశాలలో ఉన్నత చదువు కోసం ప్రయత్నాలు చేయడానికి మాత్రం మీకు అనుకూలమైన కాలం. క్రీడా రంగానికి చెందిన వారికి ఈ వారం ప్రతికూల పరిస్థితులనే ఎక్కువగా ఎదుర్కొంటారు. మీ భాగస్వామితో ఈ సంవత్సరం ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అయితే భాగస్వామితో విభేదాలు ఉన్నవారు మాత్రం దాని పరిష్కార దిశగా ఈ సంవత్సరం నవంబర్ వరకు కూడా ఆగి ఉండవలసి ఉంటుంది. మీ కుటుంబ వ్యవహారాల పరంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహించినటువంటి చేదు అనుభవాలను ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ కుటుంబ వ్యవహారాలకు సంబంధించి మీరు ఇష్టపడేటువంటి వ్యక్తులతోనే ఎక్కువగా విభేదాలను ఎదుర్కోబోతున్నారు. ఇంకా ఈ సంవత్సరం మీరు మీ కుటుంబ సభ్యులు ఇంకా మీ దగ్గరి బంధువులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీ ఇంట్లో శుభకార్యం కానీ లేదా సత్యనారాయణ స్వామి వ్రతం, పూజ ఇలాంటివి నిర్వహించడానికి చేసేటువంటి ప్రయత్నాలు అనేవి విఫలం అవుతూ ఉంటాయి. అందుకే మీ ఇంటికి సంబంధించినటువంటి ఏ వ్యవహారాలలో కూడా మీరు అస్సలు నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈ సంవత్సరం నవంబర్ వరకు కూడా మీ ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలోని ఆగస్టు నెలలో మీ ఆరోగ్యానికి సంబంధించి మరింత ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం నవంబర్ తర్వాత నుంచి మీ ఆరోగ్యం మెరుగవుతుంది. న్యాయస్థానంలో తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. కానీ దానికి సంబంధించి గట్టి ప్రయత్నమే చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా గ్రహస్థితి మీకు అనుకూలంగా లేని కారణంగా మీ న్యాయపరమైనటువంటి సమస్యల విషయాలలో అత్యంత జాగ్రత్తగా మాత్రం ఉండాలి. వీలైతే వాటిని నవంబర్ వరకు కూడా వాయిదా వేసుకుంటూ రావడమే మంచిది. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఏవైనా న్యాయపరమైనటువంటి సమస్యలు ఉంటే మాత్రం వాటికి సంబంధించి నవంబర్ వరకు ఆగాలి. అలాగే వ్యక్తిగత ఆస్తులకు సంబంధించినటువంటి సమస్య అయితే మాత్రం దానిని మరొక సంవత్సరం వరకు కూడా వాయిదా వేసుకుంటూ రావడమే మంచిది. దానికి సంబంధించి ఈ సంవత్సరం మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ అది తుది తీర్పు రాకపోగా మీకు అనుకున్నటువంటి ఖర్చులు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీరు పెద్ద మొత్తంలోని పెట్టుబడులు ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలను మాత్రం చేయకపోవడమే మంచిది. మరో ముఖ్యంగా మార్చి నెలలో మీరు ఆర్థిక వ్యవహారాలను పెద్ద మొత్తంలోని పెట్టుబడులను అస్సలు చేయకపోవడమే మంచిది. అది మీకు మరింత ఎక్కువ నష్టాన్ని కలిగించుతుంది. అందుకే ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ రంగంలో కానీ లేదా బంగారం విషయంలో కానీ ఇంకా విలాసవంతమైనటువంటి వస్తువులు, కార్, ఇల్లు ఇలాంటి ఎలాంటి కొనుగోళ్ళ విషయంలో కానీ అస్సలు చేయకపోవడమే మంచిది. ఒకవేళ మీ చేతిలో ధనం ఉండి చేయాలి అనుకుంటే మాత్రం నవంబర్ తర్వాత చేయటం మంచిది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సంవత్సరం అస్సలు అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు మీ విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నాలను చేయకపోవడమే మంచిది. అక్టోబర్ వరకు కూడా మీ విదేశీ ప్రయాణాలకు సంబంధించిన ప్రయత్నాలకు చాలా దూరంగా ఉండాలి. ఒకవేళ తప్పనిసరి అయి ప్రయత్నాలు చేయాలి అనుకుంటే మాత్రం ఈ సంవత్సరం నవంబర్ నుంచి మొదలు పెట్టడం మంచిది. అలాగే ప్రతి పనిని ప్రారంభించే ముందు దైవాన్ని స్మరించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఈ సంవత్సరం మీరు చేయవలసిన పరిహారాలు. ఈ సంవత్సరం మీకు గ్రహస్థితి అనుకూలంగా లేని కారణంగా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి గురు, శని ఆదివారాలలో మాంసాహారాన్ని తినకపోవడమే మంచిది. అలాగే మీకు వీలున్న ప్రతిసారి సుదర్శన మహామంత్రాన్ని, హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే మీరు ఈ సంవత్సరం ప్రతి పండుగ రోజు ఇంకా ముఖ్యమైనటువంటి ప్రతి పర్వదినాలలో కూడా దైవాన్ని అస్సలు మర్చిపోకూడదు. మీకు వీలున్న ప్రతిసారి మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి గుడికి, వీలైతే దూరంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలకు అయినా సరే వెళ్ళడానికి ప్రయత్నించండి. మీరు గతంలో మీరు భగవంతునికి మీరు చెల్లించాలి అనుకుంటున్నటువంటి చెల్లింపులను కానీ అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే దైవానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలలో కూడా మీరు అజాగ్రత్తగా కానీ లేదా వాయిదా వేసుకుంటూ ఉండటం కానీ చేయకూడదు. అలాగే ఈ సంవత్సరం మీరు మీ పుట్టినరోజున మీ ఇంటి దగ్గరలోని గుడిలో అన్నదానాన్ని నిర్వహించండి. అందులోనూ వృద్ధులకు, పేదవారికి అన్నదానాన్ని నిర్వహించండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.